మా రాయకల్ పట్టణంలో రాయకల్ పట్టణ అధ్యక్షులు అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్లు మాజీ కౌన్సిలర్లు మా యువ నాయకులు అందరూ కలిసి బీసీ రిజర్వేషన్ల కోసం మరి ప్రాణత్యాగం చేసినటువంటి ఈశ్వరాచారి వారి యొక్క చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించుకొని వారిని స్మరించుకోవడం జరిగింది రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కామారెడ్డి చెప్పిందో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇది కాంగ్రెస్ చేసినటువంటి కూడా కాంగ్రెస్ చేసినటువంటి హత్యగానే ఇలా బీసీ లోకమంతా కూడా భావిస్తూ ఉన్నది ఎందుకంటే ఇచ్చిన మాట తప్పింట్టు కాబట్టి బీసీల వెనుక ఎందుకబడిపోతా ఉన్నాం మరి ఇచ్చిన మాటకు మరి అర్థం లేకుండా అర్థం లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగిస్తున్నాడు సీటు కోసం ఓట్ల కోసం సీట్లు దాకా బీసీల ఓట్లు అని చెప్పి మాట్లాడేది తప్ప ఇలా బీసీల రిజర్వేషన్లను మరి పక్కన నెట్టేసి బీసీ రిజర్వేషన్లు కేవలం రాష్ట్రపతి దగ్గర ఫైల్ పంపి అదేవిధంగా గవర్నర్ గారి దగ్గరికి గారు పంపేసి చేతులు దొరుకుకుంటాడు కానీ ఏనాడు కూడా పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ కానీ ఇదే రేవంత్ రెడ్డి గారు అఖిలపక్షాల అఖిల అఖిలపక్ష మీటింగ్ పెట్టి అందరినీ కూడా పార్టీలకు అతీతంగా ఏనాడు కూడా మరి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి మోడీ గారి దగ్గరికి తీసుకెళ్లలేదు ఏనాడు కూడా అక్కడ జంతర్ మందల దగ్గర ధర్నా వీలు చేసిన నాయకుడు కూడా తప్ప ఏనాడు కూడా బీసీల కోసం మరి పాటు పడలేదు కాబట్టి ఇవాళ చారి గారి మరి ప్రాణ ప్రాణద్యాం ఏదైతే ఉందో బీసీల కోసం ట్యాలెంజ్ చేసినట్టుగా మేమందరం కూడా బీసీలమందరం కూడా మరి వారిని స్మరించుకుంటూ వారికి మరొకసారి జోకాలను తెలియజేసుకుంటూ ముడు ముందు కూడా ఎటువంటి బిడ్డల ప్రాణాలు తీయకుండా ఈ యొక్క బలి చక్రవర్తి లాగా రేవంత్ రెడ్డి గారు మరి ఇచ్చిన మాటలు తప్పిండు కాబట్టి ఆనాడు ఉద్యమంలో శ్రీకాంతచారి ప్రాంత చేస్తే ఇవాళ బీసీల కోసం ఈశ్వరాచార్య గారు ప్రాంతాయం చేయడం నిజంగా కూడా హృదయ విధానక సంఘటన మనుషులందరిని కూడా కలిసి వేసింది ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే బీసీ రిజర్వేషన్లను మరి వెంటనే పార్లమెంటుకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ యొక్క రిజర్వేషన్ను షెడ్యూల్ నైన్లో చేర్చినప్పుడే ఎటువంటి వారి ఆత్మ శాంతి చేకూరుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఎంతమందితోటి ఎంతమంది జీవితాలతోటి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆడుకుంటో ఇవాళ ఈశ్వరాచారి గారి కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని వారికి మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మేము కూడా డిమాండ్ చేస్తున్నాం యాభై లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని మరి ఎప్పుడు కూడా ఆదుకోవాలని చెప్పేసి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కూడా కల్పించి ఆ పిల్లల విజయకాయ కూడా పాటు చిన్న పిల్లలు ఉన్నారు ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు